ఇది అక్కడ పోతారు మేడం, ఆడ ఒక టెంకాయ రెండు రెడీ ఉన్నాయి. కొట్టనీకి యా పనినీర్యా మాంగళ్యే శివే సర్వార్థ బోలో అంబా భవానీ మాతా, సంతోషి మాతా की, कार्तिकेय महाराज की, ईश्वर महाराज की, नवग्रह महाराज की, नागराज महाराज की, पवन सुत श्री आंजनेय स्वामी।
సార్ ఇటు చూడండి అన్న.
జర సాంబరేవా?
ఓకే.
కాదు సార్, మీరు షాళ్ళు అవన్నీ ఎవరిని పిలవను మా సార్ని తప్ప. అందుకే అందరిని అన్ననే పిలుస్తా.
సామాన్లు తెద్దామమ్మా. దేవుడు తర్వాత వీళ్ళందరూ అనుగ్రహం కావాలి. మెయిన్ అంబభవాని అనుగ్రహం కూడా ఉండే ఉంటది. అందరు ఇలాగ ఎక్కిన తర్వాత ఆడ గుడిలో వచ్చి.
సో అంబా భవాని టెంపుల్ ఆవరణలో ఇక్కడ పెద్ద ఎత్తున ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు, అన్ని కుటుంబ సభ్యులందరికీ కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో చిన్న కమ్యూనిటీ హాల్ కావాలి మాకు. ఆ కమ్యూనిటీ హాల్ ఉండడం వల్ల ఈ ప్రాంతంలో మేము ఏ చిన్న కార్యక్రమాలు జరిగినా అక్కడ మనం ఆ కమ్యూనిటీ హాల్ వల్ల మాకు ఉపయోగపడుతున్నటువంటి విధంగా కమ్యూనిటీ హాల్ కోరిన నేపథ్యంలో వారి కమ్యూనిటీ హాల్ కోసం ఇక్కడ నా ఎంపీ నిధుల నుంచి 10 లక్షల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈరోజు దాని యొక్క పూజా కార్యక్రమంలోనే శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నాం. సో అదేవిధంగా ఈ కాలనీ వాసులు ఇక్కడ రోడ్డు గురించి సమస్య ఉందని కోరినారు. ఆ రోడ్డు సమస్యను కూడా పట్టణ మున్సిపాలిటీ తరఫున ఆ రోడ్డును కూడా మరి ఎమ్మెల్యే గారు కూడా మాట్లాడడం జరిగింది. వారికి కూడా సమాచారం, వారికి కూడా తెలపడం జరిగింది ఇక్కడ వాళ్ళ యొక్క అవసరాన్ని. సో వారు కూడా దీనికి సానుకూలంగా స్పందించిండ్రు. తప్పకుండా ఈ కాలనీ వాసుల యొక్క ఇక్కడ రోడ్డు కానీ లైట్ కానీ తప్పకుండా ఏర్పాటు చేస్తామని సందర్భంగా నేను తెలియజేస్తాను.
పాలమూరుకి ఎంత చరిత్ర ఉందో ఇక్కడ అంబాభవాని మాత దేవాలయానికి కూడా అంతే చరిత్ర ఉంది. దాదాపుగా 150 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారు పూజలు అందుకుంటా ఉన్నారు. మహబూబ్ నగర్ పట్టణాన్ని చల్లగా రక్షించుకుంటా ఉన్నారు. గతంలో కొన్ని ఇబ్బందులతోటి ఇక్కడ భూమిని అన్యాక్రాంతం అవుతూ ఉంటే నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు పెద్దలు నాగురావు నామోజీ గారు కూడా ఈ స్థలం గురించి మాకు చెప్పినప్పుడు అప్పుడున్న కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఇక్కడ ఒక దివ్యమైన ఆలయాన్ని నిర్మించాలని చెప్పి ఆ రోజు మేము శంకుస్థాపన చేస్తే ఆ అమ్మవారి ఆశీస్సులతోటి వారి అది కంప్లీట్ అయింది తొందరగా, ఎటువంటి ఆటంకాలు లేకుండా. ఈరోజు ఇక్కడ ఒక పవిత్రమైన క్షేత్రంగా అంబాభవాని మాత ఆలయము, ఈ పరిసర ప్రాంతాలు ఒక పవిత్రమైన క్షేత్రంగా ఈరోజు దినదినాభివృద్ధి చెందుతూ ఉన్నాయి. అలాగే ఆంజనేయ స్వామి దేవాలయం వచ్చింది. ఇక్కడ కళ్యాణ మంటపానికి కూడా ఈరోజు ఎంపీ గారు నిధులు ఇచ్చిండ్రు.
శంకుస్థాపన చేసుకున్నాం. మొత్తం ఈ పాలమూరు పట్టణాన్ని చల్లగా కాపాడే తల్లి మా అంబాభవాని మాత. అక్కడ మన మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో ఎంటర్ కాగానే మనకు అక్కడ జోగులాంబ మాత ఉంటుంది. వారి ఆశీర్వాదం ఈ మహబూబ్నగర్ ప్రజల మీద ఉంది. మహబూబ్నగర్ పట్టణానికి వస్తే ఇక్కడ అంబాభవాని మాత ఆశీర్వాదం మనకు దొరుకుతుంది. కాబట్టి దీన్ని కూడా ఒక దివ్యమైన క్షేత్రంగా మలుచుకోవాలి. ఇక్కడ పట్టణంలోనూ నగరంలో ఉన్న ప్రతి ఒక్క మహిళలు కూడా పండుగలను పబ్బాలను ఇక్కడ జరుపుకునేటట్టుగా అన్ని వసతులు కూడా రాబోయే సంవత్సరాల్లో ఒక్కొక్కటిగా పూర్తి చేసుకోవాలి. ఇంత మంచి పవిత్ర మంచి వాతావరణం, శాంతియుతమైన వాతావరణం ఇంకెక్కడ బహుశా ఉండదు. కాబట్టి దీన్ని ఒక అద్భుతమైన దివ్య క్షేత్రంగా అమ్మవారి ఆశీస్సులతోటి దీన్ని డెవలప్ చేస్తామని చెప్పి నమ్మకంతో ఉన్నాం. ఈరోజు ఇక్కడ విఘ్నేశ్వర ప్రతిష్ట కూడా జరుగుతూ ఉంది. కళ్యాణ మండపం కూడా బ్రహ్మాండంగా నిర్మాణం చేసుకుంటున్నారు. ఆంజనేయ స్వామి దేవాలయం కూడా వస్తుంది. ఇక్కడ ఇంకా 2-3 దేవాలయాలు కూడా ఆలోచన చేస్తున్నట్టున్నారు ఆలయ కమిటీ వాళ్ళు. వాళ్ళందరికీ కూడా ఎల్లవేళలా అండదండలుగా ఉంటాం.
ఈరోజు పాలమూరు పట్టణ అంబాభవాని దేవాలయ ప్రాంగణంలో ఒక స్వర్ణాక్షరాలతో లిఖించదగ్గ తేదీ.
తర్వాత మీ టైం మీకే.
70 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, సుదీర్ఘ అవమానం, సుదీర్ఘ రాజకీయ నాయకుల చిల్లర మల్లర చాదస్తం, ఇన్నాళ్లకు ఆ అమ్మవారు కరుణించి మాపై కరుణ చూపించి 2014 నుంచి 2023 వరకు దాదాపుగా 9.5 సంవత్సరాలు ఒక అవినీతి రాక్షస సైకో నాయకుడి వల్ల ఈ దేవాలయ అభివృద్ధి జరగకుండా కుంటుపడ్డది. ఇదిగో కట్టిస్తాం, అదిగో వెళ్ళండి అంటూ ప్రగల్భాలకు పలికిచి వెనకాల నుండి పోలీసు వాళ్ళని పంపించి జేసీబీలను గుంజుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిన చరిత్ర గత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. కానీ పార్టీలకు అతీతంగా మన స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు ఎంతో గొప్ప మనసుతో నిండు హృదయంతో గెలిచిన ఒకే ఒక నెలలో ఆంజనేయ స్వామి టెంపుల్ అంటే ఆంజనేయ స్వామి మండపం నిర్మాణానికి ఆయన పూనుకోవడం, నెలన్నర లోపల ఆ మండప నిర్మాణం పూర్తి కావడం, దాని తర్వాత మళ్ళీ సంవత్సరం లోపలే ఎంపీ డీకే అరుణమ్మ గారు ఒక దేవతామూర్తిగా మాకు ప్రత్యక్షమై 70 సంవత్సరాలుగా జరగని ఈ కళ్యాణ మండప శంకుస్థాపన కార్యక్రమానికి ఆమె తన ఎంపీ నిధులని సమకూర్చి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమానికి హాజరైనందుకు మా భవసార్ క్షత్రియ సమాజం యావత్ ఉమ్మడి పాలమూరు జిల్లా తరఫున అమ్మ ముద్దుగా పిలుచుకునే జేజమ్మ గారికి, మా శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారి, మా మారేపల్లి సురేందర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా.